హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్స్, wedding rings. లేట్ నైట్లో మీ వ్యక్తి నిజంగా శాశ్వతంగా ఉంటుందా లేదా అని ఆలోచిస్తున్నారండి. మీతో ఉన్న బంధాన్ని సాధారణ ప్రేమ కాదు అనుకుంటున్నారు. ఆత్మబంధం, డెస్టినీ కనెక్షన్ అనుకుంటున్నారు.
గతంలో మీకు తగిన విలువ ఇవ్వలేదన్న బాధ వారికి మనసులో ఎక్కువగా కనిపిస్తుందండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారి మనసులో ఉన్న అంతర్గత కాన్ఫ్లిక్ట్స్ని చూపిస్తుందండి. ఒకవైపు మిమ్మల్ని వదిలేయాలన్న ఆలోచన, మరొక వైపు మీతో మరలా మొదలు పెట్టాలన్న కోరిక, సైలెంట్ ట్రీట్మెంట్ లాగా కనిపిస్తుంది. తప్పించుకోవటం, ఇవన్నీ తన ప్యాటర్న్ అని ఇప్పుడు వారికి అర్థమవుతుందండి. లేట్ టైము మీకు మెసేజ్ చేయాలన్న ఆలోచన బలంగా వస్తుంది. ఇప్పుడైనా వారి భావాలు మీకు చెప్పాలనుకుంటున్నారు. టైప్ చేయటం, డిలీట్ చేయటం చేస్తున్నారు. కాల్ చేయాలని ఆగిపోతున్నారు. ఇంకా వారి మనసులో మీరు స్పష్టంగా ఉన్నారని చెప్పవచ్చండి. ఎడిక్షన్, మీ వ్యక్తికి మీరు ఒక అలవాటుగా మారిపోయారండి. ప్రేమ కంటే ఎక్కువగా ఎమోషనల్ డిపెండెన్సీ కనిపిస్తుంది. అందుకే విడిచిపెట్టలేకపోతున్నారు, దగ్గరికి రాలేకపోతున్నారు, మధ్యలో అటు ఇటు కొట్టుమిట్టాడుతున్నారనమాట వారు. మీ దూరం వారిని లోపల నుంచి కుదిపేస్తుందండి. వారు మీరు లేకుండా ఎలా జీవించాలి అన్న ఆలోచన వారికి పదే పదే వారిని బాధ పెడుతుంది. భవిష్యత్తు స్పష్టంగా కనిపించట్లేదండి వారికి. రాత్రి వేళల్లో లోన్లీనెస్ ఎక్కువగా కనిపిస్తుంది. వారి ఎక్కువ అతి ఆలోచనలు ఎక్కువగా చేస్తున్నారండి. మీ ఫోటోలు, మీ పాత జ్ఞాపకాలు, చిన్న చిన్న క్షణాలు తలుచుకుంటున్నారు. నాస్టాల్జియా, రిగ్రెట్, ఆ రోజు అలా చేయకపోయి ఉంటే బాగుండేది, ఇలా క్వశ్చన్లు వేసుకుంటూ వారి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారండి. ఇక్కడ ఒక టర్నింగ్ పాయింట్ ఉందండి. మీ వ్యక్తి మారాలని నిజంగా అనుకుంటున్నారు. తాను పూర్తిగా మారాలి, కొత్తగా పుట్టాలి అనుకుంటున్నారు. కానీ మార్పు చాలా బాధాకరం అనుకుంటున్నారు. అందుకే చాలా భయాలు ఉన్నాయి వారిలో.
వారి తప్పులను పదే పదే ఆలోచిస్తున్నారు. ఎందుకు అలా చేశాను అని ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు సర్దిద్దుకోవచ్చా అన్న రిగ్రెట్ ఫీలింగ్ కనిపిస్తుంది. పర్సిస్టెంట్ థాట్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాత్రిలో నిద్రపోకపోవడానికి కారణం ఇదేనండి. వారి తప్పులను పదే పదే ఆలోచిస్తున్నారు. ఎందుకు అలా చేసున్నాను అనుకుంటున్నారు. పాత మాటలు, పాత గొడవలు, పాత ప్రామిసెస్ అన్నీ మరలా తలలో తిరుగుతూ ఉంటాయి. ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉందండి. పాస్ట్లోనే ఇరుక్కొని ఉండటం కనిపిస్తుంది. మీ వ్యక్తి లోపల నమ్మకం ఉందండి. ఇది సాధారణమైన సంబంధం కాదనుకుంటున్నారు. మీరిద్దరూ ఒకరినొకరు మార్చుకోవడానికి కలిసామను అని ఫీల్ అవుతున్నారు. అందుకే ఎంత దూరమైనా మనసు దిగటం లేదు అని వారు ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడు మాత్రం ఒక రియలైజేషన్ ఉందండి. టాక్సిక్ ప్యాటర్న్స్ నుంచి బయటపడాలి. ముందుగా వారు హీల్ అవ్వాలనుకుంటున్నారు. లేకపోతే మరలా వచ్చి మిమ్మల్ని గాయపరుస్తారన్న లోపల ఆలోచనలు వారిని తికమక పెట్టేస్తున్నాయి అన్నమాట. ఈ కార్డు చాలా క్లియర్గా చెప్తుందండి. మీ పాత సంబంధం రూపంలో పూర్తిగా తెగిపోయింది అనుకుంటున్నారు. సెకండ్ ఛాన్సెస్ పాత విధానంలో కాకుండా మారితేనే కొత్త అవకాశం వస్తుందని వారు అనుకుంటున్నారండి. మీ పట్ల jealousy, ego, third person influence కనిపిస్తుందండి. అది కూడా మీ వ్యక్తి తన నిర్ణయాలను గందరగోళ పరిస్థితుల్లో ఉంచుకోవటం వల్ల ఎటువంటి డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ బాగా గట్టిగా కనిపిస్తుందండి. ఇప్పుడు వారు ఒక ఆలోచన చేస్తున్నారు, కానీ వారికి కావాల్సింది ఏంటి అది తెలుసుకోవాలనుకుంటున్నారు. లైఫ్లో ముందుకు కదలాలనుకుంటున్నారు. మిమ్మల్ని వదిలి వెళ్ళాలా లేక మీ దగ్గరికి రావాలా అన్న సందేహం, ఈ రెండు ఆలోచనల మధ్య వారు సతమతమవుతున్నారండి. పేషన్, సెడక్షన్ ఈ రెండు కార్డ్స్ ఏంటంటే ఇప్పటికీ మీపై ఆకర్షణ ఉందండి. కెమిస్ట్రీ చచ్చిపోలేదనిపిస్తుంది. కానీ ఇదొక్కటి సరిపోదని వారికి అర్థమవుతుందండి. ఫిజికల్ పుల్ కంటే ఎమోషనల్ మెచ్యూరిటీ కావాలని వారికి అర్థమవుతుంది.
గతాన్ని తలుచుకోవటం, జ్ఞాపకాలను దాచుకోవటం, విషయాలను కొత్త కోణంలో చూడటం, గత అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోవటం, కొత్త జ్ఞాపకాలను సృష్టించటం ఇలా కనిపిస్తున్నాయి. గతాన్ని మర్చిపోకుండా ఉండాలి, కానీ అందులోనే ఇరుక్కోకూడదు అనుకుంటున్నారు. గతం నేర్పిన పాఠాలను తీసుకొని ముందుకు సాగాలనుకుంటున్నారు. జ్ఞాపకాలు విలువైనవి అనుకుంటున్నారు. అవి దారి చూపాలి కానీ బంధించకూడదు అని కూడా ఫీల్ అవుతున్నారండి. నమ్మకం పెట్టుకోవాలనుకుంటున్నారు. అనుకోని ఆహ్వానం లేదా కలయిక జరుగుతుంది అని ఫీల్ అవుతున్నారు. ఏదో ఒక శుభవార్త రాబోతుందని ఫీల్ అవుతున్నారు. కొత్త సందేహాలు లేదా తడబాటు వారిలో స్పష్టంగా కనిపిస్తున్నాయండి. లేదంటే అనుకోకుండా ఒక మంచి మార్పు రావటం, రిలేషన్ కానీ అదర్ ఏదైనా కావచ్చండి. ధైర్యంగా ముందుకు వెళ్ళాలన్న ఆలోచన, తడబాటు తగ్గితే ఫలితాలు మెరుగ్గా ఉంటాయన్న ఆలోచన కనిపిస్తుందండి. అంటే గతాన్ని గుర్తు చేసుకోవటం, పాఠాలు తీసుకోవటం, నమ్మకం పెట్టుకోవటం, మంచి అవకాశాలు దగ్గరలో ఉన్నాయని ఆలోచించటం, ఇలా చేస్తే మంచి జరుగుతుంది అని ఆలోచిస్తున్నారు. ఓవరాల్గా ఏం చెప్పుకోవచ్చు అంటే మనం, వారి మనసులో ప్రేమ ఉందండి, అలానే పశ్చాత్తాపం కూడా కనిపిస్తుంది. మీ విలువ పూర్తిగా అర్థమైంది వారికి, కానీ పూర్తిగా సిద్ధంగా లేరండి. పాత విధానంలో వస్తే మరలా బాధ మిగులుతుంది అనుకుంటున్నారు. నిజంగా మారితే కొత్త అధ్యాయం స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నారు. మార్పు ఎటువైపు మొగ్గు చూపుతుందో చూడాలండి. అలా కనిపిస్తున్నాయి. మీ వైపు నుంచి యూనివర్స్ ఏం చెప్తున్నారంటే, మీ మౌనం సరైనదే అంటున్నారు. మీ బౌండరీస్ దైవరక్షణ అని చెప్తున్నారు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీ కవచం అని చెప్పి చెప్తున్నారండి. నిజంగా జీవితంలో ఉండాల్సిన వారు మాటలతో కాదండి, మార్పుతో వస్తారు అని తెలుసుకోండి. మీరు తక్కువ కాదు. మీరు ఒక పరీక్ష ఫేజ్లో ఉన్నారనుకోండి, మీరే వారికి ఒక బహుమతి, దైవం ఇచ్చిన బహుమతి అని తెలుస్తుంది.
ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.